ముఖ్యంగా మన దేశాన్ని దేవుడు ప్రేమించి అణగారిపోయినటువంటి మన బ్రతుకులను బాగు చేయడానికి అనేక మంది మిషనరీలను, వారి కుటుంబాలను, దేశాలను, వారి బంధు బలగాన్ని అంతటినీ కూడా విడిచిపెట్టి మన ప్రాంతాలకు వచ్చి పరిచర్యలు చేసి అనేక అవకాశాలు మనందరికీ కూడా కల్పించి మనము ఈ స్థితిలో ఉండటానికి వారు చూపించినటువంటి ప్రేమ, వారు చేసినటువంటి త్యాగం, వారు చేసినటువంటి ప్రాణార్పణలు అన్నీ కూడా కేవలము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కొరకే. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి అభీష్టము నెరవేర్చవలసినటువంటి అవసరత క్రైస్తవులుగా, క్రీస్తు పిల్లలుగా మన మీద ఉన్నదని చెప్పేసి ఆనాడు మిషనరీలు మనకు మార్గదర్శకులుగా నిలిచారు. కానీ నేటి దినాల్లో క్రైస్తవుడు వాటినన్నింటినీ కూడా మర్చిపోయాడు. భౌతిక సంబంధమైనటువంటి జీవితమే జీవితం అనుకుని క్రైస్తవుల యొక్క మూల ఆకాంక్ష అయినటువంటి క్రీస్తు ప్రేమను ప్రకటించేటటువంటి తత్వాన్ని మరిచిపోయి సుఖభోగాలకు అలవాటు పడిపోయి కేవలము మందిరానికి వెళ్ళటం అనేటటువంటిది ఒక ఆచారముగా పెట్టుకుని వాక్యానుసారం లేనటువంటి బ్రతుకైపోయి, ప్రార్థన లేనటువంటి జీవితం అయిపోయి, తింటము, తిరగటము, సుఖపడటం ఒకటే ఆ యొక్క టార్గెట్ గా పెట్టుకుని దేవుని యొక్క ప్రేమను ప్రకటించడానికి ఎటువంటి సుముఖత కూడా చూపించినటువంటి పరిస్థితుల్లో క్రీస్తు ప్రేమను మనకు చూపించినటువంటి ఆనాటి క్రైస్తవులు, మిషనరీలు వేసినటువంటి మార్గములో నడవకుండగా క్రీస్తుకు వ్యతిరేకమైనటువంటి వారముగా మనము ఈ దినాలలో ప్రవర్తిస్తూ ఉండటం చాలా బాధాకరము. ప్రియులారా, మనం ఈ స్థితికి చేరుకోవడానికి అనేక మంది మిషనరీలు ప్రాణత్యాగాలు చేశారు. మొన్నటి వరకు కూడా అనేక మంది దైవజనులు వారి ప్రాణాలు క్రీస్తు కొరకు అర్పించి హతసాక్షులుగా మార్చబడ్డారు. దయచేసి మీకు అందరికీ తెలియపరుస్తున్నటువంటి విధం ఏంటంటే, దేవుని యొక్క రాకడ అత్యంత సమీపముగా ఉన్నది. ఏం చేశానయ్యా నీ కోసం అని భక్తుడు పాట పాడుతున్నాడు. నిజమే, క్రీస్తు నిన్ను ప్రేమించి నీకు రక్షణనిచ్చి, నీ కుటుంబాన్ని కాచి కాపాడి, నీకు స్వస్థతనిచ్చి, నీకు భోగభాగ్యాలు ఇచ్చి, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిన్ను నిలబెట్టిన తర్వాత ఆ క్రీస్తు ప్రేమను మరిచిపోయి నీ బ్రతుకుతా ఉంటే దానికంటే శిక్ష ఇంకోటి ఇంకేటి ఏది కూడా లేదు. ప్రియులారా, గమనించండి, మనము క్రీస్తు కొరకు బ్రతకాలి. మనము క్రీస్తు కొరకు సాక్షులముగా బ్రతకాలి. క్రీస్తు మనకు చూపించినటువంటి ప్రేమను అనేక మందికి చూపించాలి. ఈ యొక్క ప్రాంతంలోనూ, ఈ యొక్క ప్రదేశంలోనూ మన జీవన విధానాలను మనం మార్చుకోవాలి. కేవలం మన కోసం, మన కుటుంబాల కోసం మాత్రమే కాదు, యేసయ్య కోసం బ్రతకడం మనం నేర్చుకోవాలి. మన కోసం ఎంతో మంది త్యాగం చేశారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క సువార్తను మనం ప్రకటించాలి. మనమే ఒక సువార్తగా మార్చబడిపోవాలి. కేవలం ప్రియులారా, మనం ఏదంటే మన బ్రతుకు మాత్రమే కాదు కానీ క్రీస్తు కొరకు బ్రతకడం నేర్చుకోవాలి. ప్రార్థన చేయటము, వాక్యము చదవటము, దేవుణ్ణి ఆరాధించడము ప్రతి దినము కూడా మనం పనిగా పెట్టుకోవాలి. మన యొక్క పనులు మనకు ఎంత ముఖ్యమో క్రీస్తు సువార్త కూడా అంతే ముఖ్యమైనటువంటి సంగతి మర్చిపోవద్దు. నీ దేహంలో ప్రాణం ఉండగానే, నీ శరీరంలో ఆరోగ్యం ఉండగానే క్రీస్తుకు సాక్షిగా బ్రతికితే గనక పరలోక రాజ్యము మనదే అవుతుంది. పరలోక రాజ్యాన్ని మరిచిపోతే గనక మన బ్రతుకులే వ్యర్థమైపోతాయి. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా నమస్కరించి క్రీస్తు పేరట వందనాలు తెలియజేస్తూ చెబుతున్నది ఏమనగా, క్రీస్తుకు సాక్షులుగా బ్రతుకుదాం, క్రీస్తు యొక్క సువార్తను ప్రకటిస్తాం. ఆయన ప్రేమను పొందుకున్న మనము అనేక మందికి ప్రేమను పంచుదాం, దేవుని వాక్యానికి లోబడదాం, దేవుణ్ణి ఆరాధిద్దాం, అస్తమాను కూడా ప్రార్థనలో విజ్ఞాపనలోని గడుపుదాం. అటువంటి కృపాధన్యత దేవుడు మనకి ఇచ్చునుగాక. ఆమేన్.